Hi friends, welcome back to my channel. ఈరోజు పులిహోర పులుసు ఏ విధంగా చేసుకోవాలో పర్ఫెక్ట్ చూపిస్తాను. చింతపండు కడిగి నానబెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఈ విధంగా వాటర్ పోసుకొని మరొక సైడ్ ప్యాన్ పెట్టుకొని జీలకర్ర, మెంతులు వేసుకొని బాగా వేయించుకోవాలి. చింతపండు రసం మరిగేటప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని బాగా మసలు పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని తర్వాతకి జీలకర్ర, మెంతులు పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ వేసుకొని కూడా కొద్దిసేపు మసలనీయాలి. బాగా మసలనీయాలి. చిక్కగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మసలనీయాలి. మరొక సైడ్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని తాలింపు పెట్టుకోవాలండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు అనేది బాగా ఫ్రై కావాలండి. ఫ్రై అయితేనే బాగా టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కాస్త పసుపు వేసుకోవాలండి. ఫైనల్గా లాస్ట్లో ఇంగు వేసుకోవాలండి. ఇంగు వేసుకొని అన్నం అనేది చల్లారబెట్టుకోవాలండి. చల్లారబెట్టుకుంటేనే మంచిగా ఉంటుందండి. కొంచెం చల్లారిస్తే పులుసు అనేది బాగా పట్టుకుంటుందండి. అన్నం కలిపేటప్పుడు వేడివేడి మీద వేస్తే అన్నం అనేది ముద్దలా అయిపోతుందండి. ఈ విధంగా వేసుకొని పులుసు బాగా కలిపేసుకోవాలి. అన్నానికి బాగా పట్టించుకోవాలి. పట్టించుకొని తాలింపు పెట్టుకున్న పల్లీలు అవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంతే అండి, నోట్లో నీళ్ళు ఊరించే పులిహోర అన్నం రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. తింటుంటే ఎంతో తినాలనిపిస్తుందండి. ఈ పులిహోర చాలా చాలా బాగుంటుందండి.
మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.